అందరికీ నమస్తే, నేను రవినాయక్. ముఖ్యంగా ఈ వీడియో ముందుకు రానికి కారణం ఏంటంటే, మాది శ్రీ సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ అనే సంస్థ ఉన్నది. సుమారుగా రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ సంస్థ నడిపిస్తున్నాము. ఇప్పటిదాకా మా దగ్గర ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది దాకా వర్క్ చేసి ఉంటారు. ఇంకా ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాలు ఏమేమి ఉంటాయంటే, మా దగ్గర ఉండే ఉద్యోగాలకు చదువుతోటి అవసరం లేదు. చదువుతోటి అవసరం లేని ఉద్యోగాలు ఏంటనేది మీకు కూడా డౌట్ రావచ్చు. ఏంటంటే ఉద్యోగాలు ఏంటంటే ఇంట్లో పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు ముసలోళ్ళకు సేవ చేయనికి, కొంతమంది ముసలి వాళ్ళ దాంట్లో కూడా వృద్ధులు వృద్ధులు అంటారు, లేదంటే ముసలి వాళ్ళు కూడా అంటారు. దాంట్లో కూడా కొంతమంది నడిచే వాళ్ళు కూడా ఉంటారు. నడిచే వాళ్ళని బాత్రూమ్ తీసుకుపోవడం, తీసుకొని రావడం అలాంటివి కూడా ఉన్నాయి. ఎక్కడో దుబాయ్, మస్కటు, కువైటు, ఖత్తరు అక్కడికిక్కడ వెళ్ళి చాలా మంది ఇబ్బంది పడి ఉద్యోగాలు లేక, ఉపాధి లేక చాలా మంది ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. మన దగ్గర ఏజ్ లిమిట్ అనేది ఏమీ లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. తెలుగు వస్తే చాలు. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇప్పుడు మన దగ్గర వచ్చే వాళ్ళు ఒకటి హైదరాబాద్ నుంచి కాదు, ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తూ ఉంటారు. ఆంధ్ర విజయవాడ, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, ఈస్ట్ గోదావరి నుంచి కానీ, వెస్ట్ గోదావరి నుంచి కానీ, శ్రీకాకుళం నుంచి కానీ, అక్కడ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాల నుంచి చాలా మంది వస్తుంటారు. వచ్చి వచ్చిన వాళ్ళు ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అలా వర్క్ చేసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తుంటారు. వచ్చే వాళ్ళు అక్కడి నుంచి కూడా వస్తుంటారు, ఆంధ్ర నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ. మన తెలంగాణ సైడ్ నుంచి ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్ అటు సైడ్ నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. ఆడోళ్ళు కానీ మొగోళ్ళు కానీ. ఇప్పుడు ఆడవాళ్ళకు ఉండే వర్క్స్ ఏమిటంటే మీకు చెప్తాను. ఏమిటంటే ఆడవాళ్ళకి ఒకటి ఇంట్లో పని, వంట పని. ఇంట్లో పని ఏముంటది, మన ఇంట్లో చేసుకున్నట్టే ఇల్లు ఊడవడం, తుడవడం, గిన్నెలు కడుక్కోవడం. ఇక వంట పని విషయానికి వస్తే పొద్దున టిఫిన్ కానీ, ఆ మధ్యాహ్నం మధ్యాహ్నం లంచ్కు చేసే అన్నం వండడం కానీ, లేదు అంటే కూరలు కానీ అవి ఉంటాయి. సాయంత్రానికి వచ్చేసరికి చపాతీలు అవే మన ఇంట్లో ఏం చేసుకుంటావు అవే ఉంటాయి. ఇంటికి వచ్చేసి ముగ్గురు నలుగురు అలా ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఇంట్లో పని, వంట పని ఉంటుంది. బేబీ కేర్, చిన్న పిల్లల్ని చూసుకోవడం. బేబీ కేర్ అంటే పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల దాకా పెట్టుకుంటారు. వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు సార్ కానీ మేడం కానీ వాళ్ళు ఇద్దరు వర్క్లో ఉండి ఉంటే మాత్రం మన మా ఆఫీస్ లాంటి వాళ్ళకి సంప్రదిస్తే, మా ఏజెన్సీకి సంప్రదిస్తే మేము ఏం చేస్తామంటే మా దగ్గర ఉన్న వర్కర్ల ఎవరు సీనియర్ ఉన్నారు, ఏంటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అని దాన్ని బట్టి పిల్లల దగ్గర పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ బేబీ కేర్లో ఏం అంత కొంతమంది డౌట్ పడుతూ ఉంటారు. ఏంటంటే అమ్మో బేబీ కేర్కి వెళ్తే ఎలా ఉంటుందో ఏమోనో అన్నట్టుగా భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మేము ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంది. మేము ట్రైనింగ్ సెంటర్లో అంతా ట్రైనింగ్ చేస్తాము. ట్రైనింగ్ చేసిన తర్వాతనే బేబీ కేర్ దగ్గర పిల్లల దగ్గర పంపించడం జరుగుతుంది. కానీ రాగానే కొత్త వాళ్ళ దగ్గర పంపించడం అలా అనేది ఏమి ఉండదు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వారు ఆడమగ ఎవరైనా రావచ్చు. ఇది బేబీ కేర్ గురించి అండి. Next patient care. Patient care అంటే ఇప్పుడు మన సైడు మన ఊర్లలో ఎలా ఉంటుందంటే పేషెంట్ ఒక పెద్ద ఆయన ఎనభై నుంచి తొంభై సంవత్సరాలు రావతికి కట్టబట్టుకొని నడవడము, లేదు అంటే మంచం మీద బెడ్ రిడన్ కావడము అలా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మన సైడ్ ఏం చేస్తామే, మనమే దగ్గర దగ్గర ఉన్న వాళ్ళమే మనమే చాకరీ చేసి ఇక చనిపోయిన తర్వాత ఇది ఇది చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇలా ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే మంచాన పడ్డ వృద్ధులను కానీ కొంత కొంతవరకు ఎలా ఉంటుందంటే కాళ్ళు విరిగిన వాళ్ళు కానీ, చెయ్యి విరిగిన వాళ్ళు కానీ, ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కానీ వాళ్ళందరికీ సేవ చేయడం ఉంటుంది. బెడ్ మీద డైపర్లు వేయటం, డైపర్లు తీయటం, స్నానం చేపియడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడము, వాళ్ళతో పాటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అక్కడే ఉండడం, ఆ విధంగా జరుగుతుంది. Next elderly care. Elderly care కూడా ఎలా ఉంటుందంటే ఇది మేల్కు ఫీమేల్కి కూడా ఉంటుంది. డైపర్ అనే వర్క్ కూడా ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఈ వర్క్ కూడా ఏది మన ఎల్డర్లీ కేర్ వర్క్ కూడా ఆడవాళ్ళకు ఉంటుంది, మగవాళ్ళకు ఉంటుంది. ఒక్కలకే ఒక్కరికే ఆడవాళ్ళకని మగవాళ్ళకని ఏం కాదు, మగవాళ్ళకు కూడా ఉంటుంది. మగవాళ్ళకు కూడా ఏం వర్క్ ఉంటుందంటే ఒక పెద్ద అయినా ఫర్ ఎగ్జాంపుల్గా ఒక పెద్ద మనిషికి డెబ్బై సంవత్సరాలు ఉన్నాయి అనుకోండి, తనకు చేత అవ్వటం లేదు, ఎక్కడన్నా పడిపోతాడనే ఉద్దేశం మీద మాకు ఎక్కడి నుంచైనా ఏజెన్సీకి కాల్ చేద్దాం అన్నట్టు ఎవరన్నా కస్టమర్స్ కాల్ చేస్తే వాళ్ళ కార్లు మేము స్వీకరించి వాళ్ళ కండిషన్ అంతా రాసుకొని మా దగ్గర వచ్చిన వాళ్ళను ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి మరి ఏమేం వర్క్ చేయాలి సార్ అనేది డౌట్ రావచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఆయన బెడ్ రిడన్ అయితే బెడ్ రిడన్ మీద ఉండే చాకరీ చేయాల్సి వస్తుంది. వాళ్ళకు డైపర్ వేయటం, తీయటం, స్నానం చేపియడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా చేయడం జరుగుతుంది. అదే విధంగా ఎల్డర్లీ కేర్ అంటే నడిచే వాళ్ళు ఉన్నారనుకోండి, నడిచే వాళ్ళకు మనం దగ్గరుండి ఇట్లా పట్టుకెళ్ళి బాత్రూమ్ తీసుకుపోవడం, తీసుకొని రావటం, స్నానం చేపియడం, ప్లస్ ఎక్కడైనా హాస్పిటల్ పోతే హాస్పిటల్కి తీసుకెళ్ళడము, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడము, ఆయన ఉండి రూమ్ క్లీనింగ్ చేసుకోవడం, ఆయన వాడుకునే బాత్రూమ్ క్లీన్ చేసుకొని ఆయనతో పాటు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉండేటట్టు చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకా బేబీ కేర్ అయిపోయింది, ఎల్డర్లీ కేర్ అయిపోయింది, పేషెంట్ కేర్ అయిపోయింది, కుక్ కూడా చెప్పాను. ఈ విధంగా మీరే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎవరైనా సరే, ఎవరైనా మీరు రాదలుచుకుంటే మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ ఉంటే bank account, voter I D ఉంటే ఓటర్ ఐడి, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, ఇవి తీసుకొని రండి. మీకు ఏమైనా ఏ డౌట్ ఉన్నా సరే ఇప్పుడు మనం పెట్టబోయే వీడియోలో కింద లింక్ పెడతాము, లింక్లో కానీ వీడియోలో కానీ ఫోన్ నెంబర్లు వస్తుంటే మా స్టాఫ్ ఎవరికైనా కాల్ చేయొచ్చు, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. అంటే ఎప్పుడంటే ఎప్పుడు కాదు, నైట్ రాత్రి మాత్రం చేయకండి అమ్మా, ఎందుకంటే మార్నింగ్ నైన్ నుంచి సాయంత్రం ఫైవ్ దాకా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది కాబట్టి ఈ టైంలో ఎవరైనా చేయొచ్చు. ఈ టైంలో ఎవరైనా చేసి ఇది చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది ఉపాధి అవకాశాలు లేక ఎక్కడెక్కడో దుబాయ్, మస్కట్, ఖతారు, నెక్స్ట్ గల్ఫ్ కంట్రీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడని ఒక ఒక పని అని చెప్పి అక్కడ తీసుకెళ్ళి ఇబ్బందులు పెడుతున్నారని చాలా మంది ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తున్నాం, చాలా మంది వీడియోలు పెడుతున్నారు. ఇదే మన ఇప్పుడు ఇక్కడ నుంచి మహా అయితే ఇప్పుడు ఆంధ్ర అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ గా విజయవాడ అనుకోండి, విజయవాడ నుంచి ఇక్కడికి సుమారుగా మహా అయితే నైట్ ఎక్కితే పొద్దున్నే దిగొచ్చు. చాలా మంది ట్రైన్కి వస్తుంటారు, బస్కి వస్తుంటున్నారు. ఒకవేళ మీరు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాకు చెప్పండి, మీద మీకు ఎక్కడైనా అడ్రస్ కన్ఫ్యూజ్ అయినా ఏమైనా సరే మీరు హైదరాబాద్లో ఎక్కడ దిగినా అక్కడ నుంచి మాకు ఫోన్ చేయండి. సో అండ్ సో మీ అడ్రస్ అలా చెప్తే మేము అక్కడ నుంచి తప్పకుండా తీసుకొస్తాము, ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. చూడండి, ఒకవేళ ఈ వీడియో ఎవరైనా చూసే వాళ్ళు మీకు మీరు ఒకవేళ మీరు రాకపోయినా సరే వేరే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీకు డైలీ ముందు ముందుకు వస్తూనే ఉంటాం. ప్రతిరోజు వీడియోలు చేస్తూనే ఉంటాము. చాలా మందికి ఇచ్చేసేటట్టు చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీకంటే అవసరం పడకపోవచ్చు.